ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రభుకు స్తోత్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ నామంలో వీక్షకులకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు చిన్న వర్తమానం మీకోసం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనాన్ని మనం చూడగలిగినట్లయితే ఇక్కడ రాయబడతా ఉంది, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వారికి భయపడకము, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. ఈ రోజున మనిషి జీవితంలో భయం అనేది చాలా అనర్థాలకు దారితీస్తూ ఉంది. ఈ మాట యిర్మీయాను గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా భయం ఏంటంటే, యిర్మీయా బాలుడిగా ఉన్నాడు. దేవుని చేత ఎన్నిక చేయబడిన యిర్మీయా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు వెళ్ళమన్న దగ్గరికి వెళ్ళడానికి సంకోచిస్తూ, ప్రభువా నేను బాలుడిని, నేను ఎలాగెళ్తాను, నా మాట ఎవరింటారు అంటా ఉన్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, వారికి భయపడకుము అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు బలం కలిగిన దేవుడు, నీ భయములన్నీ తీసివేయగలిగిన దేవుడు. దేనికి నువ్వు భయపడుతున్నావు? రోగానికి భయపడుతున్నావా? సమస్యకు భయపడుతున్నావా? అప్పులు ఊబిలో కూరుకుపోయానని భయపడుతున్నావా? లేక ఉద్యోగం రాదనా నీ భయం? ఎగ్జామ్లో పాస్ అవ్వలేనని భయపడుతున్నావా? లేకపోతే వ్యాపారం చేయలేనని భయపడుతున్నావా? ఇక నాకు ఎప్పటికీ నేను చదవలేను అని నువ్వు భయపడుతున్నావా? నేను బాగుపడను అని నువ్వు భయపడుతున్నావా? నీ సంసార జీవితంలో ఈ సంసార జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేను అని భయపడుతున్నావా? నో. దేవుడు అన్నాడు, భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నాను. దేవుడు తోడుగా ఉన్నవారు ఏ విషయంలో కూడా భయపడరు. దానియేలు దేవునికి భయపడేవాడు కాబట్టి సింహాల బోనుకు భయపడలేదు, సింహాలకు భయపడలేదు. అంత మాత్రమే కాదు ప్రియమైన వాళ్ళరా, రాజాజ్ఞను కూడా కాదని దేవుని భయముతో నింపబడిన దానియేలు దేవుని కోసం నిలబడితే దేవుడు దానియేలు కోసం సింహాల నోళ్లను మూయించాడు. ఏ శత్రువైతే నీ మీద దాడి చేయాలని, ఏ నిందైతే నీ మీద పడాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉన్నాడో ఆ భయములన్నిటి నుంచి విడిపించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు మనం ఆరాధిస్తూ ఉన్న దేవుడు. కాబట్టి బైబిల్ చెబుతూ ఉంది, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి అని, నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేనికి భయపడాలి?
ఏ పరిస్థితి అయినా పెద్ద గొల్యాతు ముందు నిలబడినప్పుడు దావీదు బాలుడుగా ఉన్నాడు కానీ భయపడలేదు. కారణం ఏంటంటే దావీదుకు తెలుసు దేవుడు అంత గొప్పవాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఆ దేవుని గురించి నీకు తెలిస్తే నీవు కూడా భయపడాల్సిన పని లేదు. ఒకవేళ భయపడుతున్నావా అంటే దేవుని గురించి ఇంకా నువ్వు అర్థం చేసుకుంటంలో ఇంకా ఇంకా చాలా తెలుసుకోవాల్సిన విషయంలో నీవు ఉన్నావని ఉదయకాల పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏ విషయంలో కూడా ధైర్యపడాల్సిన పని లేదు. రెండోది ఆయన అంటా ఉన్నాడు, నిన్ను విడిపిస్తాను అన్నాడు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చిందా, కూరుకుపోయావా, ఇక బయటికి రాలేను అనుకుంటున్నావా, విడిపించడానికి శక్తిమంతుడా దేవుడు. ఎర్ర సముద్రం ఎదురొచ్చింది, ఫరో సైన్యం ఎనమాలు తరుముతుంది, ప్రజలు గజగజలాడిపోతా ఉన్నారు. అనవసరంగా మోషే మాట విని మేము ముందుకొచ్చామే, అక్కడ ఉండిపోతే ఏదో బానిస బ్రతుకు బ్రతుకుతూ బ్రతికించే వాళ్ళం కదా అనుకున్నారు. కానీ దేవుని వైపు చూశాడు మోషే. ప్రియమైన వాళ్ళారా, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఐగుప్తుల భయము నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించాడు దేవుడు. కాబట్టి ఆయన విడిపించుటకు శక్తిమంతుడు. షద్రక్, మేషక్, అబేద్నెగోలను దాని ఆ సింహాల అగ్నిగుండంలో నుంచి విడిపించిన దేవుడు నిన్ను విడిపించలేడా? దేవుడు అసమర్థుడు అనుకుంటున్నావా? దేవుడు చేతకాడని అనుకుంటున్నావా? 100 సంవత్సరాల ప్రాయములో అబ్రహాము భార్య అయిన శారాకు గర్భాన్ని తెరిచి పిల్లలిచ్చిన దేవుడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ప్రశ్నించిన దేవుడు ఆయన. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల చేతిలో నుంచి విడిపించిన దేవుడు ఆయన. ఎంతో మంది దండెత్తి వచ్చినప్పటికీ కూడా వారి ఎదుట నిలవలేకపోయారు. కారణం ఏంటంటే వారు దేవుని హానర్ చేసుకున్నారు, దేవునితో వారు నిలబడ్డారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ భయంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో నువ్వు కూరుకుపోయి ఉన్నా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను విడిపించడానికి సమర్థుడు. అంత మాత్రమే కాదు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉండే దేవుడు. ఎవరున్నా లేకపోయినా, తల్లిదండ్రులున్నా లేకపోయినా, అన్నదమ్ములున్నా లేకపోయినా, అక్క చెల్లెలున్నా లేకపోయినా, బంధుమిత్రులున్నా లేకపోయినా, నీవు కట్టుకున్న నీ భార్య ఉన్నా లేకపోయినా, నీ భర్త ఉన్నా లేకపోయినా, యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. ఎంతవరకు ఉంటాడు? ప్రభువారు చెబుతున్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉంటాను. ఎవరున్నా లేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రాబ్లంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా దేవుడు నీతో ఇస్తున్న అభయం ఏంటంటే, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి నేను నిన్ను విడిపించే దేవుణ్ణి.
నీకు తోడుగుండటమే కాదు, నీ పరిస్థితుల నుంచి, నీ ప్రాబ్లం నుంచి విడిపించే దేవుడు నీకున్నాడు. దిగులు పడకు, ఏ విషయంలో కూడా అధైర్యపడకు. దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని వైపు చూడు. ఆయన అంటాడు కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని. కాబట్టి నీవు నమ్మితే ఈ ఉదయకాలం దేవుని మహిమను చూస్తావు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ప్రతి భయములో నుంచి విడిపించును గాక. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Thank you.
Prayer.
ప్రార్థన. తండ్రి, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఏ భయముల చేత కొట్టబడుతూ ఉన్నారో, నేను ముందుకు వెళ్ళలేనని, నేను చదవలే.